ఓం నమో నారాయణాయ, ఓం కృష్ణాయ నమః. Welcome back to Anusree Life and Bhakti channel. ఈరోజు మనం మన హిందూ మతంలో అత్యంత పవిత్రమైన నెలగా పరిగణించే కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ మాసం ఎందుకు అంత పవిత్రము? ఈ మాసంలో పూజలు, వ్రతాలు చేస్తే ఎందుకు అనేక రెట్లు ఫలితం వస్తుంది? విష్ణు భగవానుడితో ఈ నెలకు ఉన్న సంబంధం ఏమిటి? భగవద్గీత జయంతి ప్రాముఖ్యత ఏమిటి? ఈ నెలలో ఏం పూజలు చేస్తే శుభ ఫలితాలు ఎక్కువ? ఈ వీడియో చివరి వరకు వినండి. మార్గశిర మాసం మహిమ మీ హృదయానికి భక్తితో నింపుతుంది. మార్గశిర మాసం అంటే ఏమిటి? మార్గశిర మాసము సంస్కృతంలో మార్గశిర అని పిలుస్తారు. వేదాలలో ఈ నెలను ధర్మమాసము, పుణ్యమాసము అని పిలుస్తారు. ఈ మాసం సాధారణంగా నవంబర్, డిసెంబర్లలో వస్తుంది. శీతాకాలం మొదలయ్యే కాలంలో ఈ కాలంలో మన శరీరము, మనస్సు పరిశుభ్రతకు, ధాన్యానికి, ఆధ్యాత్మికత సాధనలకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. అందుకే వేదాలు ఏం చెప్తున్నాయంటే, మార్గశిర మాసంలో చేసిన ఒక్క నామస్మరణ కూడా అనేక యజ్ఞ ఫలితాలతో సమానము. ఈ మాసం ఎందుకు అంత పవిత్రమంటే, భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మాసనాం మార్గశిరోహ్యం అంటే సమస్త మాసాలలో నేను మార్గశిర మాసమే అంటే స్వయంగా శ్రీకృష్ణువు ఈ నెలను తన ప్రత్యేక నెలగా ఎంచుకున్నాడు. శ్రీ మహావిష్ణువు శక్తి ఈ కాలంలో అత్యంత ప్రభావంగా ఉండడంతో ఈ నెలలో చేసే ప్రతి పూజ, జపం, ధ్యానం సాధారణ రోజులతో పోలిస్తే అనేక రెట్లు ఫలితాలు ఇస్తాయి. మార్గశిర మాసంలో గీతా జయంతి అద్భుతమైన ఘట్టమండి. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడికి ధర్మజ్ఞానము, భక్తి మార్గము, కర్మయోగం నేర్పిన రోజు ఈ నెలలోనే వస్తుంది. అందుకే ఈ నెలలో భగవద్గీత పారాయణము, ధ్యానము, జపము చేస్తే అత్యంత పవిత్ర ఫలితం లభిస్తుంది. భగవద్గీత జీవితానికి దిక్సూచి. మార్గశిర నెల ఆ దిక్సూచిని మరింత లోతుగా అనుసరించడానికి అనుకూలమైన సమయము. ఈ నెలలో చేసే ప్రధానమైన పూజలు విష్ణు సహస్రనామ పారాయణము. విష్ణు భగవానుడు నామస్మరణలో ఈ కాలంలో అత్యంత మంగళకరం. అన్నదానము, ప్రాణదాత, యజ్ఞపతి అయిన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కుటుంబంలో శాంతి, ఆరోగ్యము, అభివృద్ధి ఇస్తాయి. ఈ నెలలోనే దత్తాత్రేయ స్వామి పూజ కూడా వస్తుంది. దత్తాత్రేయ స్వామి పూజ చేసిన వారికి మానసిక శక్తి, ఆధ్యాత్మిక బలము, గ్రహదోషాల నుండి రక్షణ లభిస్తుందని నమ్మకం. తులసి పూజ. తులసి అంటే శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైనది. ఈ నెలలో ప్రతిరోజు తులసి చెంత దీపం వెలిగిస్తే కుటుంబంపై విష్ణు కటాక్షం ఉంటుంది. భగవద్గీత పఠనం. ఈ శ్లోకం చదవడం వల్ల పుణ్యం ఇస్తుంది. భగవద్గీత మన మానవ జీవితంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారాన్ని చెబుతుంది. అన్నదానము, దీపదానము. చలికాలం కావడంతో అన్నదానము, బట్టల దానము, దీపదానము ఈ నెలలో అత్యంత శుభకరమైనది. మార్గశిర మాసంలో గురువారాలు శ్రీ మహాలక్ష్మి నారాయణ వ్రతం చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అత్యంత పవిత్రమైనవి, లక్ష్మీనారాయణుల దినాలు. ఈ రోజుల్లో పసుపుతో దీపం వెలిగించి శ్రీ లక్ష్మీనారాయణను పూజించిన వారికి ఇంటికి దారిద్ర్యం తొలగుతుంది, సంపద పెరుగుతుంది, కుటుంబ కష్టాలు తొలగుతాయని మనకు పురాణాలు అయితే చెబుతున్నాయి. మార్గశిర గురువారాలలో వెలిగించిన ఒక్క దీపము కుటుంబానికి సంవత్సరం అంతా శుభం అందిస్తుంది. మనకు ఉత్తమమైన నెల ఏమిటంటే, ఈ కాలం ఎందుకు అంత భక్తికి ఉత్తమము అంటే, శరీర శక్తి పెరుగుతుంది, మనస్సుకు ప్రశాంతత వస్తుంది, ధ్యానం లోతుగా చేయడానికి ఉత్తమమైన కాలము. జప ప్రభావం రెట్టింపు అవుతుంది, తపస్సు, ఉపవాసం ఫలం పెరుగుతుంది. అందుకే ఋషులు, యోగులు ఈ కాలాన్ని ఆధ్యాత్మిక సాధన కొరకు ప్రత్యేకంగా వినియోగించుకునేవారు. మార్గశిర మాసాన్ని ఎలా ఆచరించాలి అంటే, ఉదయం స్నానం చేసి విష్ణువుకు నైవేద్యం పెట్టడం, తులసి చెంత దీపం వెలిగించడం, కనీసం 11 సార్లు ఓం నమో నారాయణాయ అని జపించడం, భగవద్గీత శ్లోకం చదవడం, సాధ్యమంతమైన వరకు ధ్యానం చేయడం, పేదలకు బడులకు సహాయం చేయడం, కోపం తగ్గించుకోవడం, శాంతి పాటించడం, కుటుంబంతో కలిసి భక్తి కార్యక్రమాలు చేయడం. ఇవి చిన్న చిన్న పనుల్లా అనిపించిన ఆధ్యాత్మికంగా అవి మన మనస్సును ప్రశాంతం చేస్తాయి. మార్గశిర మాసం అనేది ప్రతి మనిషికి భక్తికి, శాంతి, ధర్మం గుర్తు చేసే ఈ పవిత్రమైన కాలం. ఈ మాసంలో మీరు చేసే ప్రతి ఒక్క పూజ, ఒక్క దీపం, ఒక్క మంచి పని మీ కుటుంబంలో సంవత్సరం అంతా శుభ ఫలితాన్నే తీసుకువస్తుంది. ఈ పవిత్రమైన మార్గశిర మాసం మీకు శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం, భక్తి అన్నీ సమృద్ధిగా లభించాలని విష్ణుమూర్తి వద్ద ప్రార్థిస్తున్నాను. మీ Anusree Life and Bhakti channel చూస్తున్నందుకు ధన్యవాదములు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.